శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ KathaprayaanaM గురించి మనకందరికీ తెలుసు కదా. తెలుగు సినిమా సంగీతంలో మధురమైన గీతాల వెనుక ఉన్న కవిత్వం, భావం, అందం ఇవన్నీ మీకోసం అందించే ఒక సిరీస్ ఇది. ఈ పాటల పల్లకికి మీకందరికీ మరోసారి స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనం పరిచయం చేసుకోబోయే గీతం ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించువో జహాపన. ఈ గీతం Neerajanam అనే సినిమాకు చెందినది. గాయకుడు M.S. రామారావు గారు. ఆయనే స్వయంగా పాడి పదాలు రాసి మనకు అందించారు. సంగీతం అందించిన వారు OP నయ్యర్. కానీ ఈ చిత్రంలో ఈ పాట కనిపించలేదు అని చాలామంది అన్నారు. ఓపి నయ్యర్ గారికి తెలుగు తెలియకపోయినా ఆ పాటలోని పదాలను ఆయనకు ఇంగ్లీష్లో అనువదించి చెప్పారట. ఆ పదాల్లోని భావాన్ని గ్రహించి ఆయన ఈ మధురమైన హృదయాన్ని తాకే గీతాన్ని స్వరపరిచారు. కాలాన్ని తట్టుకుని ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచిపోయిన తాజ్మహల్లాగా తాజాగా నిలిచిపోయే అమూల్య గీతం ఆయన ప్రతిభకు నిదర్శనం. ఈ పాట వెనుక అమోఘమైన జీవితపు లోతులు, ఆ లోతుల్లో గొప్ప ఆధ్యాత్మిక భావన కనిపిస్తుంది. మనందరం ఎవరికి వారే అద్భుతం ఆ దేవదేవుని సృష్టిలో. మన చివరి ప్రయాణంలో ఎవరూ మనతో తోడురారు. ఆ సుదీర్ఘ నిద్రలో, ఆ చిమ్మ చీకటిలో మన పక్కన ఎవరూ ఉండరు. మనను కన్న తల్లి తండ్రి, కట్టుకున్న భర్త భార్య, కన్న పిల్లలు, మన స్నేహితులు ఎవరూ కూడా మన వెంటరారు. ఈ కఠోర వాస్తవాన్ని మనందరం జీర్ణించుకోవలసిందే. ఈ వాస్తవం ఈ పాటలో అన్యాపదేశంగా మన హృదయపు లోతులను స్పృశిస్తుంది. ఎక్కడో దూరంగా మిణుకు మిణుకుమంటూ వెలిగే ఆ దివ్యకాంతి ఆ భగవంతునిదే అని మనం నమ్మితే అక్కడికే మన పయనం. ఇదే మన జీవన వేదం. వెలకట్టలేని ఈ అక్షరమాలే ఈ పాట. ఆ పాటను మీ గొంతులతో మీరే పాడి ఆ వేదనను వేదంతో అన్వయించుకుంటూ ఆ అర్థాన్ని మనం అర్థం చేసుకుందాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించు జహాపన, నిదురించు జహాపన. పండు వెన్నెల్లో వెండి కొండల్లే తాజ్మహల్ ధవళకాంతుల్లో నిదురించు జహాపన. ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించేవో జహాపన. నీ జీవిత జ్యోతి, నీ మధురమూర్తి ముంతాజ్ సతి సమాధి సమీపాన నిదురించు ఓ జహాపన.
ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించేవో జహాపన. ఈ లైన్ విన్న వెంటనే మనం ప్రశాంతమైన కలలలాంటి ప్రపంచంలోకి ప్రవేశిస్తాం. జహాపన అనే పదం ఇక్కడ రాజు, సార్వభౌముడు, చక్రవర్తి, చంద్రుడు లేదా ప్రేమించినవాడు అన్న భావంలో వస్తుంది. ఇంకా ప్రకృతి వర్ణనల విషయానికొస్తే పండు వెన్నెల్లో వెండి కొండల్లే తాజ్మహల్ ధవళకాంతుల్లో. ఇక్కడ చంద్రుని వెలుగులో మెరిసే వెండి కొండలు, తెల్లటి కాంతిలో తళతళలాడే తాజ్మహల్, ఈ రెండు చిత్రాలు మన మనసులో నిలిచిపోతాయి. ఇది కేవలం ప్రకృతి అందం యొక్క లేదా సౌందర్యం యొక్క వర్ణన మాత్రమే కాదు, ప్రేమ, శాంతి, అందం కలిపిన ఒక భావనా ప్రతీక. ఇక ప్రేమ భావనకు ప్రతీకగా నీ జీవిత జ్యోతి, నీ మధురమూర్తి ముంతాజ్ సతి సమాధి సమీపాన. ఇక్కడ గాయకుడు ప్రేమ యొక్క శాశ్వతను, అజరామరతను గుర్తు చేస్తాడు. తాజ్మహల్ శాశ్వత ప్రేమకు సాక్ష్యము, ప్రతీక. ముంతాజ్ సమాధి ప్రాణప్రియ సతీమణి కోసం నిలిచిన ఓ మధుర జ్ఞాపకం. ఈ పాటను గురించిన మరో విషయం ఏంటంటే, 1964 సంవత్సరం ఏప్రిల్లో విజయనగరం మహారాజా కళాశాల వాలెడిక్టరీ ఫంక్షన్లో ఈ గీతం ఒక అద్భుతమైన అనుభవాన్ని మిగిల్చింది. ఆ వేదికపై ఆహ్వానితుడిగా మాట్లాడుతున్నప్పుడు విద్యార్థులు M.S. రామారావు గారిని మూగ మనసుల చిత్రంలోని ఘంటసాల గారి పాడనా తీయగా చల్లగా పాట పాడమని రామారావు గారిని కోరారట. అయితే ఆయన వినయంగా నేను ఘంటసాలలాగా పాడలేను అని చెప్పి దానికి బదులుగా ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించు ఓ జహాపన అనే గీతాన్ని పాడారట. ఆ పాట విన్న విద్యార్థులు స్పెల్ బౌండ్ అయి, అంటే మాటలు రాక మూగబోయి సభలో నిశ్శబ్దం అలుముకుందట. ఈ సంఘటన రామారావు గారి గాత్రశక్తి, గౌరవం, వినయానికి ఒక అద్భుత ఉదాహరణ. శ్రీ రామారావు గారు సుందరకాండను ఎంత భక్తి పారవస్యంతో ఆలపించారో, ఆ పారాయణ గీతాన్ని విన్నప్పుడు ఎంత తాదాత్మ్య తన్మయత్వ భావన కలుగుతుందో, దానికి సమానమైన అనిర్వచనీయమైన అనుభూతి ఈ గీతాన్ని విన్నప్పుడు కలుగుతుంది మనలో. ఎంతటి వ్యధాభరితమైన మనసుకైనా ఇట్టే స్వాంతన చేకూరుతుంది. ఈ పాట ఒక లాలిపాటలా ఉంటుంది అంటే అతిశయోక్తి కాదేమో. మహారాజులైనా మామూలు మనుషులైనా శాశ్వత నిద్రలోకి జారుకున్నప్పుడు ఏ రకంగా ఉంటుందో, జీవాత్మ ఆ పరమాత్మతో ఐక్యం చెందేటప్పుడు కలిగే దైవీ భావన, అదే జీవాత్మ నిన్ను చేర పొమ్మన్నది, పరమాత్మ నీ పదమే పదమన్నది అనే రకమైన వైరాగ్య భావన ఇమిడి ఉందేమో అన్యాపదేశంగా అనిపిస్తుంది ఈ పాట వింటుంటే.
ఎటువంటిదో కానీ దానిలోని అర్థం ఎంతో లోతైనది. ప్రేమ, ప్రశాంతత, ప్రకృతి సౌందర్యం, కలలలోకం అన్నీ కలిసిపోయి మన మనసుకు ఒక రకమైన శాంతిని చేకూరుస్తాయి. విన్నారుగా ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించు ఓ జహాపన అనే M.S. రామారావు గారు ఆలపించిన గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిది మరో మధుర గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.